మద్యం సేవించి వాహనాలను ఇష్టారాజ్యంగా నడుపుతూ ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్నారనే ఉద్దేశంతో కాకినాడ జిల్లా ఎస్పీ బిందుమాధవ్ ఆదేశాల మేరకు డ్రంక్ అండ్ డ్రైవ్ కార్యక్రమాన్ని నిర్వహించామని అన్నవరం ఎస్ఐ శ్రీహరిబాబు తెలిపారు. మత్తు పదార్థాలకు అలవాటు పడి యువత చెడుదారిలో పడుతుందన్నారు. పోలీస్ స్టేషన్ పరిధిలో గంజాయి రవాణా, విక్రయాలు, అసాంఘిక కార్యకలాపాలు వంటివి జరిగితే సహించేది లేదని ఎస్ఐ హెచ్చరించారు. ఆదివారం రాత్రి డ్రంక్ అండ్ డ్రైవ్ నిర్వహించి సుమారు 10 బైకులను స్వాధీనం చేసుకుని సంబంధిత వ్యక్తులను అదుపులోకి తీసుకోవడం జరిగిందన్నారు. దీనిపై కేసు నమోదు చేసి కోర్టులో హాజరుపరుస్తామని ఎస్ఐ శ్రీహరిబాబు తెలిపారు.
పోలీస్ స్టేషన్ పరిధిలోని ప్రజలకు అన్నవరం పోలీసు వారి విజ్ఞప్తి. ఇటీవల యాక్సిడెంట్లు హైవే మీద ఎక్కువగా జరుగుతున్నాయి. ఈ ఎక్కువగా జరగడానికి ఉన్న కారణాల్లో ముఖ్యమైన కారణం మద్యం సేవించి వాహనం నడపడం. దానిపై కూడా శ్రీ కాకినాడ జిల్లా ఎస్పీ శ్రీ జి బిందుమాధవ్ ఐపీఎస్ గారు ఇచ్చిన ఉత్తర్వుల మేరకు ప్రతిరోజు కూడా డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్టులు కండక్ట్ చేయడం అనేది ప్రతిరోజు చేస్తూ నిన్న కూడా 10 మందిపై డ్రంక్ అండ్ డ్రైవ్ కేసులు నమోదు చేయడం జరిగింది. దీని ద్వారా వారిపై 10,000 రూపాయల జరిమానా కానీ జైలు శిక్ష కానీ విధించడం జరుగుతుంది. ఇంత మొత్తంలో జరిమానా విధించడానికి గల కారణం ఏమిటంటే, ఈ యొక్క ప్రమాదంలో ఎవరైనా చనిపోయినట్లయితే యువత కానీ పెద్దవారు కానీ వారి మీద ఆధారపడే కుటుంబీకులు మొత్తం కూడా నష్టపోతారని మరియు ఆ కుటుంబం మొత్తం రోడ్డు మీదకి వస్తున్న ఉద్దేశంతో ఈ యొక్క డ్రంక్ అండ్ డ్రైవ్ నిర్వహించడం జరుగుతుంది. కావున ప్రజలందరూ కూడా సహకరించి మద్యం మత్తులో వాహనాలు నడపడం అనేది ఆపాలని కాకినాడ జిల్లా పోలీస్ తరఫున కోరుకుంటున్నామండి. ముఖ్యంగా యువత ఇటీవల వచ్చిన ఈ యొక్క సామాజిక మాధ్యమాలు, సెల్ ఫోను వాడకం రీత్యా ఎక్కువగా చెడు వ్యసనాలు బారిన పడుతున్నారు. దానికి ముఖ్యంగా గాంజా కానీ లేదంటే ఈ మద్యం సేవించడం కానీ జరుగుతుంది. గాంజా అనేది దాని మీద ప్రభుత్వం చాలా కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. దాని మీద ఎప్పటికప్పుడు హైవే మీద వారిని పట్టుకోవడం కానీ, ఎవరైనా గాంజా సేవించే వాళ్ళు కుర్రవాళ్ళు ఎవరైనా ఉంటే వారిపై అవగాహన సదస్సులు పెట్టడం, కౌన్సిలింగ్లు చేయడం జరుగుతుంది. మద్యం సేవించడం కూడా ఎంతో హానికరం. వారు పిల్లలు కూడా మద్యం సేవించడం అనేది స్టూడెంట్ దశ నుంచి కూడా అలవాటు చేసుకోవడం ఎంతో ప్రమాదకరం. మీ యొక్క పూర్తి భవిష్యత్తు మొత్తం కూడా నాశనం అవుతుందని ఈ యొక్క తెలియపరచుకుంటున్నాను.